హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. ఎస్ మిత్రులారా, ఈరోజు విశ్వానికి ఏ రకంగా, విశ్వానికి ఏ రకంగా అడిగితే మనకు డబ్బు తక్షణం మనకు కావాల్సిన డబ్బు వస్తుంది. ఎస్, కనుక విశ్వానికి మనము ఏ రకంగా ఏ విధంగా అడిగితే విశ్వం మనకు కావలసిన డబ్బును తక్షణం అందిస్తున్నదని చెప్పుకుందాం. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నా నెంబర్కి ఒక్కసారి మిత్రమా, నేను చెప్తున్నాను, ఒక్కసారి ఫోన్ చేసి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఎస్, ఎందుకంటే ఈ భూమి మీద మనం పేదవాడిగా పుట్టడానికి, పేదవాడిగా ఉండిపోవటానికి పుట్టలేదు మిత్రమా. ముందు మీరు పేదవాడిగా అలా ఉంటున్నారంటే మీ ఆలోచనని పెంచుకోండి. మీ ఆలోచన నేను పేదవాడిని, నా దగ్గర డబ్బు లేదు, నాకు చాలా అప్పులైనాయి, అప్పు అని చెప్పకూడదు, ఇవ్వవలసిన డబ్బులు చాలా ఉన్నాయి. అది ఏ సమస్య అయినా కాదు, పెళ్లి సమస్య కానీ, రావాల్సిన డబ్బు రాకపోయినా, గొప్పగా ఎదగటానికి నీకు ఏ అవకాశాలు ముందుకు రాకపోయినా, అన్ని నాలుగు దిక్కులు కూడా చీకటి పొరలు కమ్ముకున్నాయి గురుగారు, నా పరిస్థితి ఏం బాగలేదు అన్నా కానీ ఎలాంటి పరిస్థితినైనా సమర్థవంతంగా పరిష్కరించుకోగల సమర్థత, ఆ టాలెంట్, ఆ శక్తి మన దగ్గర ఉంది. కనుక ఒక్కసారి స్క్రీన్ మీద వచ్చే నంబర్కి ఫోన్ చేసి జాయిన్ అవ్వండి. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మామూలుది కాదు మిత్రమా. మన సనాతన ధర్మంలో యోగులు, ఋషులు, మహావతార్ బాబాజీ, ఆది శంకరాచార్యులు గారు చేసిందే ఇది. ఎందుకంటే మన దగ్గర నుంచి పోయిందే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ సిద్ధాంతం. మన వాళ్ళు ఆకర్షణ సిద్ధాంతం అంటే వేరేలా అనుకుంటారు. ఆకర్షణ సిద్ధాంతం అంటే మనకు కావలసింది మన దగ్గర తీసుకునే దానికే ఆకర్షణ సిద్ధాంతం. కనుక లా ఆఫ్ అట్రాక్షన్ని వినియోగించుకొని మన జీవితంలో ముందుకు ఎలా వెళ్ళాలి, ఆ టయాన్ని ఆ గడియల్ని ఏ రకంగా ఫాలో అయితే మనకు కావలసిన డబ్బు, సంపద, ఐశ్వర్యం ఏదైనా కావచ్చు, ఆరోగ్యం కానీ, భర్త భార్యల మధ్య గొడవలు కానీ, ఏదైనా ఎలాంటి పరిస్థితినైనా అద్భుతంగా పరిష్కరించుకోవచ్చు మనం. కానీ ఆ శక్తి నా దగ్గర లేదు, ఆ పవరు, ఆ టాలెంట్ నా దగ్గర లేదని ఎన్ని రోజులు మీరు అలానే ఉంటారో మిత్రమా, అలానే ఉండిపోతావు. ఒక్కసారి మేలుకో, మేలుకో, మేలుకోని నీలో ఉన్న మేధావితో మాట్లాడు. నీలో ఉన్న గ్రంథాన్ని ఓపెన్ చేసి చదువు. నేను జాబ్ చేస్తున్నాను. ఏం జాబ్ చేస్తున్నావు నాకు అర్థం కాదు.
దేనికి సరిపోవు నీ డబ్బులు, దేనికి సరిపోవు మిత్రమా. నువ్వు జాబ్ చేస్తే నువ్వు 50 సంవత్సరాల ఇప్పుడు దాకా పీజీ పిహెచ్డి అని చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా పీజీ పిహెచ్డి చేసి చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు స్టూడెంట్స్, గురువు గారు జాబ్ రావట్లేదు. ఎవరి దగ్గర పోయి అడుగుతావు? నేను ఇది చదివి ఉన్నాను అది చదివి ఉన్నానంటే వాడు లెక్క చేయడు. మరి ఎన్ని రోజులు జాబ్ కోసం ఆఫీసుల చుట్టూ తిరిగి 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 చెప్పులు అరిగిపోయేలాగా? ఇక నుంచి మానేయ్. నువ్వు డబ్బులే తీసుకొస్తావో నువ్వు అప్పే చేస్తావో నాకు తెలీదు, కానీ 1 లక్ష కానీ 2 లక్షలు కానీ తీసుకో ముందు, దాంతో బిజినెస్ స్టార్ట్ చేయి. అది నేను ఇలా చేస్తాను అది చేస్తాను ఇది చేస్తాను నీ ఎవరితో చెప్పకు మిత్రమా. నువ్వు పుట్టింది నువ్వే, ఒంటరి జననం ఏకాకి మరణం, నట్ట నడమ నటన, నటించటానికి అంటే అద్భుతాలు చేయటానికి నువ్వు పుట్టావు కనుక ఎవరిని నేను జాబ్, నేను వ్యాపారం చేస్తాను అది చేస్తాను ఇది చేస్తాను ఎవరితో చెప్పొద్దు. చెప్పినావంటే అక్కడే లాగి పడేస్తాడు నిన్ను వాడే. ఎవరికైతే చెప్తున్నావో వాడే నిన్ను వెనక్కి లాగుతాడు జలగలాగా. కనుక చెప్పొద్దు మిత్రమా. నువ్వు ఏ పని చేసినా ఏది మొదలుపెట్టినా ఏ దారిలో ముందుకెళ్ళాలనుకుంటే నిన్ను నువ్వు గుండెల మీద చేసుకొని అద్దం ముందు మాట్లాడి నిన్ను నువ్వు మంచి నిర్ణయం బ్రహ్మముహూర్తంలో లేచి ఒక 4-5 రోజులు ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత మైండ్ని అడగండి. నీ మైండే పెద్ద గురువు. నీ మైండ్కు మించిన గురువు ఎవ్వరు లేరు మిత్రమా, ఎక్కడ లేడు. ఎందుకంటే ఎక్కడో ఎక్కడో ఎవరో ఉన్నారనుకుంటున్నారు కానీ అన్ని అబద్ధాలు, అంత మోసం. కనుక ఒక్కసారి నిన్ను నువ్వు నమ్ము. ఇప్పుడు వరకు వాడిని వీడిని అందరినీ నమ్మి ఉన్నావు కదా, ఒక్కసారి నిన్ను నువ్వు క్వశ్చన్ వేసుకో. నేను ఎందుకు జన్మించాను? నేను జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావడానికి ఏం అడ్డుపడుతున్నాయి? నా స్థితిగతులు ఎందుకు ఇలా ఆగిపోతున్నాయి? నేను జీవితంలో ఎందుకు ముందుకు పోవట్లేదు? అది చదువు కావచ్చు, డబ్బు రావటం కావచ్చు, మార్కులు కావచ్చు. నిన్ను నువ్వు పెట్రోల్ కాదు యాసిడ్ పెట్టి కడుక్కోయ్యా, పెట్రోల్ పినాయిల్ పెట్టి కడుక్కో. నీలో ఉన్న రాకెట్ లాగా దీపావళి బాంబులకు పైనుండి ఒత్తి పైన డామ్ అని పేలుతుంది, కానీ రాకెట్కి కింద ఉంటుంది. దాని కింద ఫైర్ పెడితే పైకి ఆకాశంలో దూసుకుపోయి డోమ్ అని పేలుతుంది. అలా నీ కింద పెట్టు ఫైరు, నీ కడుపులో మూలాధార దగ్గర. అక్కడ గినిక నీకు ఫైర్ వస్తే నీకు బతకాలి, ఎదగాలి, సంపాదించాలి, ఎలాగైనా ధనవంతుడు అవ్వాలి నేను.
పడుకున్నప్పుడు కూడా లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వంతు డబ్బు ఎలా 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 నేను ఎలా ధనవంతుడు అవుతాను అని అడుగు. విశ్వాన్ని అడుగు, విశ్వాన్ని అడుగు, ఇలా అడుగు. నీ మాటతోటి, నీలో ఉన్న కసి పట్టుదలతోటి విశ్వాన్ని కూడా గడగడలాడించవచ్చు మనం. ఎస్, ఎందుకంటే పుట్టింది అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యటానికి కానీ భయపడి భయపడి ఎక్కడో ఉండిపోవటానికి కాదు మిత్రమా. ఒక్కసారి విశ్వంతో మాట్లాడు. మన తండ్రి విశ్వం, ఎస్, నా తండ్రి విశ్వం, నా తల్లి ప్రకృతి మాత, నా తండ్రి విశ్వం ఎంత శక్తి ఎంత అద్భుతమైన శక్తి కలిగి ఉన్నప్పుడు నేను తన బిడ్డనైనటువంటి నీ ఆత్మ జ్యోతి స్వరూపుడను, నేను జీవాత్మను, నాలో కూడా అనంతకోటి విశ్వశక్తి ఉన్నట్టు అనంతకోటి ఆత్మశక్తి అంటే 1000 ఏనుగుల బలం కలిగి ఉన్నాను. చెప్పుకో, సర్వశక్తులకు అధిపతిని నేను, సర్వశక్తులకు అధిపతిని నేను, నేను ఏదైనా చేయగలను, పట్టు విడని విక్రమార్కుడిలాగా సాధించేస్తాను నేను అని చెప్పు. అది డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం ఏదైనా నేను లాగేసుకుంటానంతే, లాగి పడేస్తానని చెప్పు. ఎందుకంటే మిత్రమా, నీలో ఆ కసి, ఆ ఫైరు లేకపోతే నువ్వు అక్కడే ఉండిపోతావు. ఎవడు పిలుస్తాడు ఫంక్షన్కి? ఎవడు పిలిచి నన్ను మందు పోస్తాడు? ఎవడు ఈరోజు బిర్యానీ తినిపిస్తావని ఆలోచిస్తావు. కానీ సొంతంగా డబ్బులు పెట్టి ఒక ఫంక్షన్ కానీ, అన్నదానం కానీ, మా ఇంట్లో కావాల్సినదని మనం ఇప్పిమంటే నా దగ్గర లేవు, డబ్బులు లేవు, యాడుంటాయి? నీలో ఉన్నదే పిరికివాడు. పిరికివాడు ఉండు, వాడు 10 గంటల దాకా పడుకుంటాడు అంతే. తిన్నామా పడుకున్నామా తెల్లారింది, వెనక తిరిగి చూస్తే ఏం లేదు. కనుక విశ్వాన్ని ఎలా అడగాలి? ఎలా అడగాలి? తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను ఈ భూమి మీద ఎందుకు పుట్టాను? నా స్థితిగతులు ఎందుకు ఇలా ఉండిపోయినాయి? చాలామంది ధనవంతులు అవుతారు, ఎలా ఏ దారిలో వెళ్ళి వాళ్ళు ఇలా సంపాదిస్తున్నారు రెండు చేతులతో అని చెప్పు. అలా అడిగినప్పుడు నీకు అద్భుతమైన అద్భుతమైన ఆలోచన, అద్భుతమైన అద్భుతమైన విశ్వశక్తి నీలో ప్రవేశించి బ్రహ్మముహూర్తంలో అడగటం వల్ల నీకు అద్భుతాలు అద్భుతాలు జరుగుతాయి నీ జీవితంలో. ఇది నిజం, ఇది సత్యం, అందరూ చెప్తున్నారు. ఫస్ట్లో మా గురువుగారు ఒకళ్ళే చేశారు లా ఆఫ్ అట్రాక్షన్. ఇది the secret అనే బుక్ ఉండింది ఇంగ్లీష్లో, దాన్ని తెలుగులో తీసుకొచ్చాం మనీ మంత్ర అని. తెలుగులో మనీ మైండ్ పవర్ అంటే మాకు కావలసిన విధంగా మేము మలుచుకున్నాం అంతే.
చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోకూడదు. మనం కూడా విత్తనం నాటిన తర్వాత మనం కూడా మహావృక్షం కావచ్చు. ఇప్పుడు ఒక టీచర్ దగ్గర చదువుకొని అతను ఒక్కడే టీచర్ ఉండాలి, మనం అందరూ విద్యార్థులు ఉండాలని కోరుకోకూడదు. మనం కూడా టీచర్లు కావాలి, మనం కూడా లెక్చర్లు కావాలి కదా. అలానే ఒక గురువు దగ్గర సబ్జెక్ట్ నేర్చుకుంటాం అంతే. కానీ పొద్దస్తమాన గురువు కాళ్ళు పట్టుకొని గురుగారు గురుగారు అని కాళ్ళు పట్టాల్సిన అవసరం లేదు. కావాల్సింది నేర్చుకున్నామా, బయటపడ్డామా, అంతే. కనుక నీకు కావాల్సిన దాన్ని గట్టిగా మనసు పూర్తిగా మనస వాచ కర్మణ గుండె మీద చేసుకొని అడిగేయి, అడిగేయి, లాక్కో. ఎందుకంటే సృష్టిలో ఓం అంటే, ఓం అంటే ఈ అనంత విశ్వం అంతా నాది, నా ఇల్లు అని రా స్వామి. ఎస్, ఓంకారానికి ఓంకారనాదంతో సృష్టి నడపబడుతుంది. కనుక ఓం అనేది చాలా అవసరం. ప్రతి ఒక్క మనిషిలో ఓంకారం ఉండాలి. కనుక డబ్బును ప్రేమించండి, డబ్బుతో మాట్లాడండి, డబ్బును ఇష్టపడండి. Thank you.